హాయ్ మామ బ్రోస్, ఈరోజు మేము జమియాకి వచ్చినాము. మా మేడం ఇట్లా లిస్ట్ పెట్టేస్తుంది మొత్తం అంతా సరుకులు. ఎందుకంటే మనకు ముందుగానే జ్ఞాపక శక్తి కొంచెం తక్కువ కదా, ఇంటికాడ మన అమ్మ నాన్న చెప్తేనే ఒక వస్తువు తెచ్చేది కూడా చాలా బరువుగా ఉంటుంది. అందుకు మా మేడం లిస్ట్ పెట్టింది. ఇవి ఎర్రగడ్డలు, కువైట్ భాషలో బూసాలు అంటారు. చూడండి ఇవి ఎంతెంత రేటు ఉన్నాయి ఏమి చూడండి. ఇవి మొత్తం అంతా ఇటు కూరగాయలు అంతా పేర్చి పెట్టేసింటారు, దాని కింద రేట్లు ఉంటాయి. మనకి ఇష్టమైతే తీసుకోవచ్చు, లేదంటే పోతూ ఉండొచ్చు. ఇవి ప్యాకింగ్లలో ఉంటాయి, విడిగా కూడా ఉంటాయి. ఎక్కువ ప్యాకింగ్లలోనే కొంటారు. చూడండి ఉల్లగడ్డలు, మొత్తం అంతా కూరగాయలు. ఇవి ఎప్పుడు ప్యాకింగ్ ఏంటాయో ఎవరికీ తెలియదు. అంటే అట్లనే చాలా రోజులు ఉండవు, అంటే ఒక 2-3 రోజులు ముందు వెనక ఉంటాయి అంతే. చూడండి మేము వచ్చింది వచ్చి ఈ ఆకుకూరల కోసము. ఆకుకూరలు ఎందుకంటే పైనుంచి పొగ వస్తుంది కదా, ఆ పొగ వచ్చేటివి బాగుంటుందంట, ఫ్రెష్గా ఉంటుందంట. అది వీళ్ళు చెప్తున్నారు. ఎంత మటుకు ఫ్రెష్ ఏమో తెలియదు. చూడండి కూరగాయలు అన్నీ విడివిడిగా ఎట్లున్నాయో. ఆడ సంచులలో ఉన్నాయి కదా, ఆ సంచులలో అయినా తీసుకోవచ్చు, మూటలలో అయినా తీసుకోవచ్చు. ఈ కౌంటర్లో మనిషి లేడు, ఎందుకంటే మేము విడిగా ఆకు తీసుకుంటున్నాం కదా, అవి వెయిట్ చేసేకి. పాలు, పెరుగు ఇవన్నీ, చికెను మొత్తం అంతా ఫ్రిడ్జ్లో వీళ్ళు ఎక్కువ తినేది. వచ్చిన లాస్ట్కు మళ్ళీ అవి వెయిట్ చేసినాము ఒక్కోటి ఒక్కోటి. చూడండి ఇవి బియ్యము, ఎన్ని రకాల బియ్యం ఉన్నాయో, లిప్టన్లు, మొత్తం అంతా కూరగాయలన్నీ ఉన్నాయి ఈడ. కానీ మేము వచ్చింది వీడికైతే ఉత్త ఈ ఆకుకూరల కోసమే. చూడండి అవి ఎంత కాస్టో ఏమో చూపిస్తా చూడండి. స్కాన్ చేసి అవి 2-3 రకాలు తీసుకున్నాము, కొత్తిమీర అవంతా. అవన్నీ ఎంత రేటు ఏమో చూడండి. దినారు 35 ఫిల్స్. దినార్ అంటే దినార్ వచ్చి ఇప్పుడు 280 ఉంది. చూడండి ఈ డైట్స్ అంటారు కదా, ఆ డైట్స్, ఈ పొళ్ళు, మిరప్పొడి, పసుపు పొడి, ధనియాల పొడి, అన్ని పొళ్ళు ఉన్నాయి ఈడ. చూడండి ఏం కావాలంటే అవి. ఇవి గవ్వ పొడి, గవ్వ పొడి చేస్తారు కదా, ఇవి గవ్వ గింజలు, గవ్వ పొడి, యాలక బుడ్డలు అన్నీ వేస్తారు మామూలుగా గవ్వకు. ఇప్పుడు ఆడ షాపింగ్ అయిపోయింది ఆడ, ఇప్పుడు ఇంకో చోటుకు వచ్చినాము. ఇక్కడ కూరగాయలు అన్నీ ఒకటే చోటు ఉంటాయి, అన్నీ తీసుకుందామని ఇక్కడికి వచ్చినాము. ఎందుకంటే ఇక్కడ ఫ్రెష్గా ఉంటాయంట. అక్కడ కూరాకు ఫ్రెష్గా ఉంటుంది, ఇక్కడ కూరాకు ఇట్లా పేర్చి పెట్టేసింటారు, అక్కడ పొగ వస్తూ ఉంటుంది. చూడండి మొత్తం అంతా క్రేట్లలో ఎట్లున్నాయో కూరగాయలు, గంజిగడ్డలు, క్యారెట్, క్యారెట్ సంచులు సంచులు ఉన్నాయి చూడండి ఆ పక్కన. ఈ పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, ఉల్లగడ్డలు చూడండి. యాపిల్ ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు, అన్ని దేశాల కూరగాయలు మొత్తం ఈ కువైట్లో వచ్చేస్తాయి. ఎందుకంటే వీళ్ళకు డబ్బులు ఉంది కాబట్టి అన్నీ దిగుమతి చేసుకుంటారు. చూడండి, కూల్ డ్రింక్స్, ఎక్కువ కూల్ డ్రింక్స్ వీళ్ళు తాగేది. కూల్ డ్రింక్స్, గవ్వ పళ్ళు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల గవ్వ పళ్ళు ఉన్నాయి చూడండి ఈడ. రకానికి ఒకటి, రకానికి ఒకటి. పొడి అంటే కాఫీ పొడి చూడండి. కేకులు, హలావులు అంటారు వీళ్ళు. ఈ చాక్లెట్లు మొత్తం అంతా చూడండి. ఇవి సరుపుళ్ళు, రకరకాల షాంపూలు మొత్తం ఒక ఒక రోలో ఒక్కొక్క రకమైన సామాన్లు ఉంటాయి. ఒక రోకి సంబంధించి చూడండి. దీంట్లో అంతా జాములు, కిసాన్ జాములు. ఇవి బ్రెడ్లలో ఎక్కువ బ్రెడ్ తింటారు మార్నింగ్ టైమ్స్లో టిఫిన్ బ్రెడ్ కుబూసులు. ఇవి రిన్లు, ఈ మామూలుగా డిటర్జెంట్స్ ఇవంతా. ఇవి ఎక్కువ వీళ్ళు వాడుతూనే ఉంటారు డెటాల్ అవంతా. ఎందుకంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి వీళ్ళకి నీట్గా ఉండాలంటారు. చూడండి ఫ్రిడ్జ్లు ఎలా ఉన్నాయో. మన ఇంటికాడ ఒక ఫ్రిడ్జ్ పెట్టుకునేకే మన వాళ్ళు ఏడుస్తారు. చూడండి ఈడ ఎన్నెన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి. ఇవంతా చికెను అవంతా. ఇవి బతాతలు అంటే చిప్స్, చిప్స్ మొత్తం అంతా చూడండి ఎంత పెద్దగా ఉంది ఇదంతా. జమియా, జమియా అంటారు అంగిటిని. చూడండి, ఫ్రెష్ మటన్ తెచ్చుకుంటాం మనము. ఇక్కడంతా కొట్టి ముందుగానే ఆల్రెడీ పేర్చి పెట్టేసినారు. చూడండి మొత్తం అంతా సరుకులు, గింజలు మొత్తం ఏ గింజలు కావాలంటే ఆ గింజలు దొరుకుతాయి. చూడండి కూల్ డ్రింక్స్. ఈ రో అంతా చూడండి, ఈ రో అంతా ఇదే కూల్ డ్రింక్లే. ఈ పక్క రో చూడండి, ఇదంతా వచ్చి ఇవి చిప్స్. ఏ చిప్స్ కావాలంటే ఆ చిప్స్, రకానికి రకానికి అన్ని రకాలు ఉన్నాయి. ఇవి చాక్లెట్లు, ఇన్ని చాక్లెట్లు మన ఇంటికాడ ఎప్పుడన్నా చూసినాం ఇన్ని రకాల చాక్లెట్లు, చీక్లెట్లు ఇక్కడ ఉంటాయి. బయట దేశం అంతే ఇంతే. చూడండి ఇవన్నీ లాస్ట్కు ఇవన్నీ బిల్లు వేయించినాము. బిల్లు వచ్చి సుమారుగా చాలా వచ్చింది. కానీ వీళ్ళకి ఇదంతా మామూలే. ఏం చేస్తాం, ఎంత వచ్చింది ఏమో కామెంట్ చేసేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.